హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం వాషింగ్ మిషన్ను ఇంట్లో ఉన్న వస్తువులతో ఎలా శుభ్రం పరచుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? ముందుగా బేకింగ్ సోడా తీసుకొని వాషింగ్ మిషన్లో ఎక్కడెక్కడైతే మురికి ఉందో అక్కడ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత రెండు నిమ్మకాయలను తీసుకొని రెండుగా కట్ చేసేయాలి. ఇలా ఇలా కట్ చేసిన ముక్కల్ని బేకింగ్ సోడా ఎక్కడైతే వేసామో అక్కడ రుద్దాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి అంతా రుద్దాలి. ఇలా రుద్దిన తర్వాత డ్రమ్ములో వన్ స్పూను బేకింగ్ సోడా వేసి ఇలా పిండిన లెమన్ని డ్రమ్ములో వేయాలి. వేసి డోరు క్లోజ్ చేసి క్విక్ వాష్లో పెట్టుకొని వాష్ చేయాలి. ఇలా వాష్ చేసిన తర్వాత డోర్ ఓపెన్ చేసి ఉన్న మురికంతా పోవాలంటే ఇప్పుడు ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం. ఇలా లెమన్ తీసి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రుద్దాలి. ఇలా రుద్దడం వల్ల ఉన్న మురికి అంతా వదులుతుంది. మరీ అంత గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు, మీడియంగా స్లోగా రుద్దిన అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల వాషింగ్ మిషన్ నీట్గా ఉంటుంది, అలాగే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా ఇలా రుద్దిన తర్వాత నీళ్ళు వేసి కడగాలి. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చేసిందో. మన వంటింట్లో ఎప్పుడు ఇవి ఉంటూనే ఉంటాయండి. మనం బయటకెళ్ళి ఏవేవో లిక్విడ్లు అలా కొనుక్కొచ్చుకోకుండా ఇలా రెండు నెలలకోసారి, ఒక నెలకోసారి ఇలా చేయడం వల్ల చాలా సింపుల్గా మురికి వదులుతుంది. ఇంకా మురికిగా ఉంటే వన్ స్పూను బేకింగ్ సోడా వేసి అంతా రుద్దాలి. ఇప్పుడు వేస్ట్ వాటర్ వెళ్ళే చోట మూత తీసి ఆ వేస్ట్ వేస్ట్ వాటర్ దగ్గర ఉన్న మురికి అంతా రుద్దాలి. చూస్తున్నారా ఎంత మురికిగా ఉందో. ఇలాగా లెమన్ వేసి రుద్దితే శుభ్రంగా మట్టి అంతా పోతుంది. లేదంటే బ్రష్ అయినా వాడచ్చు. నేను బ్రష్ ఏమీ వాడట్లేదు, నేను లెమన్ తోటే రుద్దాను. మీరు కావాలంటే బ్రష్ తోటైనా రుద్దొచ్చు. లెమన్ రుద్దడం వల్ల మనకి సర్పు కానీ సబ్బు కానీ అవసరం ఉండదు. దీంతో జిడ్డు మురికి అంతా పోతుంది. ఇలా రుద్ది వాటర్ వేసి కడిగితే శుభ్రంగా వచ్చేస్తుంది. ఈ వేస్ట్ వాటర్లో చిన్న చిన్న టర్మ్స్, చిన్న చిన్న వెంట్రుకలు ఇలాంటివన్నీ ఇక్కడ ఉంటాయండి. ఇది తీసి అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అంతా శుభ్రం కడిగిన తర్వాత పొడి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడవాలి. తుడిచి మనం మూత తీసాం కదా, అది గట్టిగా బిగించాలి. ఇలా బిగించి ఈ ఉన్న మూతని పెట్టేయాలి. ఇలా పెట్టిన తర్వాత పొడి క్లాత్ తీసి అంతా తుడుచుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అంతా తుడిచి ఇక్కడ రంధ్రాలు ఉన్నాయి కదండి, ఈ రంధ్రాలు మనకి బ్రష్తో పెట్టినా రా మట్టి పోదు, అలాగే క్లాత్తో పెట్టి రుద్దినా మట్టి పోదు. ఇలా దూది పుల్లలు ఉంటే ఇలా పెట్టి తిప్పితే శుభ్రంగా మట్టి వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత తడి క్లాత్ తీసుకొని వాషింగ్ మిషన్కున్న రబ్బర్ని అంతా చుట్టూ పొడి క్లాత్ తుడిస్తే ఉన్న మురికి మట్టి అంతా వచ్చేస్తుంది. ఇలా వాషింగ్ మిషన్ పైన అంతా లోపల అంతా పొడి తడి క్లాత్ తోటి తుడుచుకోవాలి. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో, అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూడండి. ఈ చిన్న చిన్న చిట్కాలు మన వంటింట్లోనే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ డోర్ కూడా తడి క్లాత్ తోటి తుడిస్తే శుభ్రంగా పోతుంది. ఇలా మనము రెండు నెలలకు కానీ నెలకు కానీ వీలైతే పది రోజులకు ఒకసారైనా చేసుకోవచ్చు. నాకు అలా కుదరదు కాబట్టి నేను రెండు నెలలకు ఒకసారి చేస్తాను. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో. బేకింగ్ సోడా లెమన్ బాగా పనిచేస్తుందండి దీనికి. ఇప్పుడు లిక్విడ్ వేసే ప్లేస్లో కూడా తీసి అదంతా శుభ్రంగా కడగాలి. నేను నాకైతే ఇక్కడ శుభ్రంగా ఉంది కాబట్టి క్లాత్ తోటి తుడుస్తున్నాను. ఇంకా మురికిగా ఉంటే బ్రష్ తోటి రుద్ది తీసేయచ్చు. అంతా తుడుచుకున్న తర్వాత ఇది తర్వాత బిగించేయాలి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత చూస్తారా ఈ వాషింగ్ మిషన్ ఎంత ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. చాలా సింపుల్గా అయిపోతుందండి. నచ్చి మీకు నచ్చితే తప్పక ట్రై చేయండి.